హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోగలిగే బేకరీ స్టైల్ బిస్కెట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవైతే చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయేలా ఉంటాయి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసామంటే కూడా నమ్మరు, అంత టేస్టీగా వస్తాయి బేకరీ స్టైల్లో. మరి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలోనే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోగలిగే ఈ వీట్ బిస్కెట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో చూద్దాం. మరి వీటి తయారీ కోసం కావాల్సిన పదార్థాలు: ముప్పావు కప్పు వరకు శనగపిండి, ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ సూజీ, ఉప్మా రవ్వ అంటాం కదా, అలాగే వన్ కప్పు వరకు పంచదార, నాలుగు ఏలక్కాయలు. ఏలక పొడి నాకు రెడీగా లేదు కాబట్టి నేను ఉంచుకున్నాను అలాగా. అలాగే ముప్పావు కప్పు వరకు ఆయిల్, కొద్దిగా బేకింగ్ సోడా. ఇక్కడ నేను ఒక బేకింగ్ సోడా వాడుతున్నానండి. బేకింగ్ పౌడర్ అవైలబుల్గా ఉంటే దాన్ని కూడా మీరు కలిపి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో మనం మెజర్ చేసి పెట్టుకున్న పంచదార, యాలకుల్ని వేసేసి మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఇంత మెత్తగా రావాలి పౌడరు. ఇలా మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం మెజర్ చేసి పెట్టుకున్న ముప్పావు కప్పు వరకు ఆయిల్ని కూడా వేసేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మనకి చక్కగా నురుగ్గా వచ్చి మెత్తగా అయ్యేంత వరకు ఇది మనం మిక్సీని పట్టుకోవాలి. ఇది ఎంత చక్కగా మిక్సీ పట్టుకుంటే మనకి పిండి అనేది అంత చక్కగా కలుస్తుంది. అలాగే బిస్కెట్లు కూడా టేస్టీగా వస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా మనకి రెడీ అవ్వాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక స్ట్రైనర్ని పెట్టుకొని మనం మెజర్ చేసి పెట్టుకున్న శనగపిండి, అలాగే గోధుమ పిండి, ఒక ముప్పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసేసి ఒకసారి బాగా జల్లించేసుకోవాలి. దీంట్లో గడ్డల్లా ఉంటే మనకి బిస్కెట్ల పిండి అనేది చక్కగా మిక్స్ అవ్వదు. ఒకవేళ మీరు బేకింగ్ పౌడర్ కూడా తీసుకునేటట్టయితే బేకింగ్ సోడాని కొద్దిగా తగ్గించి బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలా గడ్డలుగా వచ్చేదాన్ని మనం స్మూ స్పూన్ తోటి స్మాష్ చేసుకుంటూ మనం దీన్ని జల్లెడ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిగిలిపోయిన డస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో సూజీని వేసుకుందాం. బొంబాయి రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని, అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా వేసేసి వీటన్నిటిని బాగా కలిసేంత వరకు ఒకసారి కలిపేసుకోండి. ఇవన్నీ చక్కగా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆయిల్ అలాగే షుగర్ మిశ్రమాన్ని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని స్పూన్తో కలిపేసుకొని అది కొద్దిగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు దాన్ని చేత్తోటే కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. అంటే లూజ్గా అంటే గట్టిగా నొక్కుతూ కలపకూడదు, మనం ఫింగర్స్తో మాత్రమే చక్కగా వీటిని మిక్స్ చేసుకోవాలి. అలా కాకుండా అరచేతితోటి గట్టిగా నొక్కేస్తే బిస్కెట్స్ పాడైపోతాయి. ఇలా దగ్గరగా కలిపేసుకున్న తర్వాత చూడండి, మనకి ఇలాగా డివైడ్ చేస్తే ఈజీగా డివైడ్ అయిపోవాలి. అంటే ఎక్కడ మనకు సాగడం కానీ గట్టిగా ఉండకూడదు. ఇలా చేసుకోవడానికి మనకి పాలు కానీ నీళ్ళు కానీ ఎక్స్ట్రా ఏమీ అవసరం ఉండదు. ఇప్పుడు ఈ కలిపిన పిండి మీద మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా లోతుగా ఉండే ఒక బౌల్ని పెట్టుకొని దాంట్లో ఒక రింగ్ని కానీ లేదా ఒక బౌల్ని కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ప్రీహీట్ చేసుకోవాలి బౌల్ని. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోండి. ఇప్పుడు మనం పిండిని చూద్దాము. మనం రెడీగా కొద్దిగా ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరిని రెడీగా పెట్టుకుంటే మనం గార్నిష్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దని కొద్ది కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ నుంచి చేతిలోకి తీసుకొని దీన్ని కూడా గట్టిగా నొక్కకూడదండి, జస్ట్ కొంచెం అలాగా షేప్ తీసుకురావాలి. ఇలా రౌండ్గా వచ్చింది కదా, ఇప్పుడు మధ్యలో కొంచెం ప్రెస్ చేసి ఎడ్జెస్ని కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని ఈ పిండి ముద్దని కొద్దిగా ఎండు కొబ్బరి పొడిలో డిప్ చేసుకోండి. ఇలా డిప్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలా అని పూర్తిగా దాన్ని మొత్తాన్ని ముంచేయద్దు, అలా జస్ట్ లైట్గా డిప్ చేసుకోండి. లేదా మీకు ఇష్టం అనుకుంటే డ్రై ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలాగ మనం ఆయిల్తో కానీ నెయ్యితో కానీ గ్రీజ్ చేసుకున్న పళ్ళెంలో పెట్టేసుకోవడమే. అన్నిటినీ అలా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా ప్రీహీట్ చేసుకున్న బౌల్కి ఎడ్జ్ మీద ఫస్ట్ ఒక నాప్కిన్ వేసుకోండి. మనం ప్లేట్స్ పెట్టేటప్పుడు చేయి కాలకుండా ఉంటుంది. ఇప్పుడు మనం చేసుకున్న ఫస్ట్ ప్లేట్ని దీని మీద పెట్టేద్దాం. ఒకేసారి టూ ప్లేట్స్లో ఉండే బిస్కెట్స్ని ఎలా బేక్ చేసుకోవాలో చూడండి. మధ్యలో ఒక ప్లేట్ని పెట్టాం కదా, దాని మీద మధ్యలో కొంచెం స్పేస్ ఇచ్చేసి ఒక బౌల్ని పెట్టుకొని దాని మీద రెండో ప్లేట్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకోవడం వల్ల ఒకేసారి మీరు టూ స్టెప్స్లో బిస్కెట్స్ అనేది బేక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ నాప్కిన్ని తీసేద్దాం. ఇప్పుడు స్టవ్ని జస్ట్ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక మూతను పెట్టేసి దాని మీద ఒక బరువు పెట్టేసి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ బేక్ చేయండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసాం కదా, ఒకసారి బిస్కెట్ని మూవ్ చేసి చూద్దాం. ఇది చూడండి, చక్కగా మనకి మూవ్ అవుతుంది కదా, అంటే మనకి బిస్కెట్స్ చక్కగా బేక్ అయిపోయాయి.
ఇప్పుడు ప్లేట్ను ఒకసారి బయటకు తీద్దాం. చూడండి, లోపల ఉన్న ప్లేట్ కూడా బిస్కెట్స్ చక్కగా మనకి బేక్ అయిపోయాయి. కొద్దిగా కలర్ జస్ట్ చేంజ్ అవుతుంది కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకేసారి ఒకే టైంలో మనం టూ ప్లేట్స్ బిస్కెట్స్ని బేక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బయటకు తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, కింద మీద ఒకేలా ఉంది. ఇవి కొంచెం జస్ట్ డార్క్ కలర్లోకి వస్తాయి, అవి కొంచెం లైట్ కలర్లో ఉంటాయి, అంతే తప్ప టేస్ట్లో అయితే మనకి ఏ డిఫరెన్స్ ఉండదు. అంతేనండి, ఇలా బేక్ చేసేసుకుంటే పిల్లలకి పెద్దలకి ఎంతో నచ్చే టీ టైం బిస్కెట్స్ మనకి రెడీ అయిపోయాయి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీ వాళ్ళకి నచ్చాయో లేదో కూడా నాకు తెలియచేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.